Welcome to twenty four by seven top news trust of people. నేను మీ ప్రశాంతి. Telangana మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలో నెలకొన్న సమస్యల గురించి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా మటన్ మార్కెట్లో నెలకొన్న సమస్య మన టాప్ న్యూస్లో వచ్చిన కథనానికి మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్ గారు స్పందించి అతి తొందరలోనే ఈ సమస్యలను పరిష్కరిస్తానని తెలియజేయడం జరిగింది. మటన్ మార్కెట్తో పాటు ఎనిమిదవ వార్డు, తొమ్మిదవ వార్డు, పదహైదవ వార్డులలో నెలకొన్న సమస్యలను వార్డ్ కౌన్సిలర్లతో పాదయాత్ర ద్వారా ప్రకటించడం జరిగింది. అతి తొందరలోనే ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తానని తెలియజేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా నర్సాపూర్ అభివృద్ధికి తన శాయశక్తుల కృషి చేస్తామని మన టాప్ న్యూస్ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ మా టాప్ న్యూస్ ప్రతినిధి జహీర్ ఇక్బాల్ గారితో మాట్లాడడం జరిగింది.
Welcome to twenty four by seven top news trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం నర్సాపూర్ పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్లో ఉన్నాము. కొత్తగా ఎన్నుకోబడినటువంటి చైర్మన్ అశోక్ గౌడ్ గారితో నర్సాపూర్లో ఉన్నటువంటి సమస్యలు ఈరోజు వారు పర్యటించి ప్రతి రెండు మూడు వార్డులలో పర్యటించడం జరిగింది. అక్కడ వాళ్ళకు ఎదురైనటువంటి సమస్యలు ప్రజల ద్వారా తెలి ఏ సమస్యలు వాళ్ళకు తెలిసాయో అన్నని అడిగి ఆ విషయాలు కనుక్కుందాం మనం. చెప్పండి సార్. ఈరోజు
మరి ఈరోజు అంటే మొన్న నాలుగు రోజుల నుంచి మేము నర్సాపూర్ పట్టణంలో ఎనిమిదవ ఎనిమిదవ ఈరోజు తిరగడం జరిగింది. తొమ్మిదవ వార్డు, ఎనిమిదవ వార్డు, మరి పదవ వార్డు, పదకొండవ వార్డు కూడా తిరగడం జరిగింది. కొంత కొంత భాగం తిరగడం జరిగింది. అందులో భాగంగా నర్సాపూర్ పట్టణంలో పలు సమస్యలు, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కొంత మురికి కాలువల సమస్య కానీ, మరి కరెంటు సమస్య కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, మరి అవన్నీ మూడు నాలుగు వార్డులు చూస్తే కనబడడం జరిగింది. అవి గిట మరి ఈరోజు తిరిగిన ప్రాంతాల్లో అయితే కొంత చెత్త కుప్పలు కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని డిస్టర్బెన్స్గా మోరీలు కానీ, డ్రైనేజ్ కానీ, లైట్లు ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా మరి వార్డులో ప్రజలు ఎప్పటికప్పుడు మాకు చెప్పడం జరిగింది. వార్డులకు అనుకూలంగానే ప్రజలు చెప్పిన వాళ్ళ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో మరి ఈ వాటర్ ప్రాబ్లం కానీ, మరి కరెంటు సమస్య కానీ, మురికి కాలువల నిర్మాణం కానీ, కొన్ని కొన్ని వాళ్ళలో చిన్న చిన్న సమస్యలు, ఆ సమస్యలను త్వరలోనే పూర్తి చేస్తామని తెలియడం జరిగింది. మరి అన్ని వార్డులు పర్యటించి ప్రతి వార్డు సమస్యను కూడా, పదిహేను వార్డులు ఉన్న సమస్యలు కూడా పరిష్కరించేందుకు మరి మా వైస్ చైర్మన్ కానీ, మరి కౌన్సిలర్ కౌన్సిలర్ కానీ వారందరి ద్వారా మరి ఈ సమస్యలు త్వరలోనే పరిష్కరించేందుకు కృషి చేస్తాం. ఎందుకంటే సమస్యలు చిన్న చిన్న ఉన్న సమస్యలను మరి వెంబడే తీసేస్తే మరి ఎదురు చిన్న చిన్న సమస్యలు వెంటనే తీసేస్తే మరి పెద్ద సమస్య పరిగణించ పరిహారం చెందదు కాబట్టి మరి అవన్నీ వెంబడే తీసేందుకు మరి నాలుగైదు రోజులనే సమస్యలు ఈ నాలుగైదు వార్డులు అయితే మూడు నాలుగు రోజులనే సమస్య పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలియజేస్తాం.
సార్, లాస్ట్ టైం పట్టణ ప్రగతి కొంచెం మీరు దృష్టి సారించి ఐరన్ పోల్స్ను కూడా మార్చాలని.
మరి ఈరోజు నర్సాపూర్ పట్టణంలో పూర్తిగా ఐరన్ పోల్స్ చాలా మటుకు తీయడం జరిగింది. గతంలో పట్టణ ప్రగతిలో మరి గత ప్రభుత్వంలోనే చాలా వరకు ఈ ఐరన్ పోల్స్ అయితే ఉండను ఒక నైంటీ పర్సెంట్ తీయడం జరిగింది. ఒక టెన్ పర్సెంట్ ఐరన్ పోల్స్ ఉన్నాయి. మరి అవి గిటనే అవి గిట మరి త్వరలోనే మరి తీ తీసేందుకు మరి మా కరెంట్ డిపార్ట్మెంట్ కానీ మా కమిషనర్ కానీ వారందరం కూడా కలిసి మరి ఆ ఏఈలు అందరం కూర్చొని మాట్లాడి మరి మేము వచ్చే మీటింగ్లో అవన్నీ మాట్లాడి పూర్తిగా అవన్నీ తీసేందుకు మరి కృషి చేస్తాం. త్వరలోనే ప్రజలకు గిట అన్ని రంగాల్లో కూడా నర్సాపూర్ పట్టణాన్ని అభివృద్ధి చెందేందుకు మరి అందరి ప్రజల సహకారంతో మరి మా కమిషనర్ గారు మరి మా సిబ్బంది సహకారం, మా కౌన్సిలర్ మరి వైస్ చైర్మన్ సహకారంతో నర్సాపూర్ పట్టణ అభివృద్ధి త్వరలోనే మరి అన్ని అన్ని విధాల అన్ని దశల నుంచి కూడా మరి ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
సార్, ఈరోజు.